హలో, నేను csrao. Screen మీద మనం ఫోటో చూ చూస్తున్నాం కదా, ఈ ఫోటోలో కేసీఆర్ గారు, పక్క జగన్మోహన్ రెడ్డి గారు, మధ్యలో మోడీ. వీళ్ళ ముగ్గురు బంధం దాదాపుగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ప్రాంతంలో కొంచెం తెగిపోయింది, పలచబడింది. అంతకుముందు రెండు వేల పంతొమ్మిది నుంచి దాదాపుగా ఒక ఐదారు సంవత్సరాలు బాగా నడిచింది వీళ్ళ ముగ్గురు మధ్యలో. ఆ బంధం ఎలాంటి బంధం అంటే, తెలంగాణలో కేసీఆర్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ శబాష్ అనేటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకంగా అసలు నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి చెప్పకుండా నేను ఏ నిర్ణయం తీసుకోనని చెప్పి చెప్పినటువంటి మాట మనందరికీ తెలుసు. అయితే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నాను, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అని చెప్పి అనుకోవచ్చు. వాస్తవంగా తెలంగాణని ఏపీని కలవడానికి కలపడానికి వీళ్ళు లాంగ్ టర్మ్ ప్లాన్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు అలాగే కేసీఆర్ గారు అనేది నేను ఒక వీడియో చేశాను. వీడియో చేసినప్పుడు చాలామంది నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏంటన్నా అసలు మళ్ళీ కలపటం ఏంటి, వాళ్ళు కలపటం ఏంటి, వాళ్ళు కలిపే అవకాశం ఉంది, అసలు కేసీఆర్ ఎందుకు కలుపుతాడన్నా ఆలోచన కేసీఆర్ ఎందుకు చేస్తాడు అని చెప్పేసి నన్ను అడిగారు. నేను చెప్పాను, నాకు ఉన్నటువంటి కొంత ఇన్ఫర్మేషన్ కానీ, నాకు పరిచయస్తులు కానీ, అటు బీఆర్ఎస్లో పార్టీ కానీ లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు కానీ ప్రస్తావించినటువంటి అంశాన్ని నేను చెప్పాను. కొన్నేమో వాళ్ళు బహిరంగంగా కూడా చెప్పారు, బహిరంగంగా కూడా వాళ్ళు చెప్పారు. యాక్చువల్గా కేసీఆర్ గారు తెలంగాణతోటి బంధాన్ని తెంచేసుకున్నారు. ఆ విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే అంతర్గతంగా మాట్లాడుకున్నారు. ఎప్పుడైతే టీఆర్ఎస్ పార్టీని, తెలంగాణ రాష్ట్ర సమితిని బీఆర్ఎస్ పార్టీగా మార్చారో ఆ క్షణం నుంచే తెలంగాణతోటి ఆయనకు బంధం తెగిపోయింది అనేది పార్టీలోనే అంతర్గతంగా జరి చర్చ జరిగింది. పైగా కేసీ కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ కింద మార్చేసి దేశకి నేత, దేశ రాజకీయాలు నేను చేస్తాను, రాష్ట్ర రాజకీయాలు సంబంధం లేదు, పైగా ప్రత్యేక వాదము అంటే అది కాదు, మనకి భారతీయత అనేది ఇంపార్టెంట్, జాతీయతావాదం ఇంపార్టెంట్ అని చెప్పి జాతీయవాదాన్ని అందుకున్నాడు. జాతీయవాదాన్ని అందుకొని నరేంద్ర మోడీకి ఏం తెలుసు, ఆయనకి అసలు ఏం తెలియదు, నీళ్లు విద్యుత్తు ఇవన్నీ కూడా చాలా వేస్ట్ అయిపోతున్నాయి, కాబట్టి దానికి ఒక పగడ్బందీ ప్రణాళిక కావాలి, అది తన దగ్గర ఉందని చెప్పేసి ఆయన చెప్పారు. చెప్పి దేశకీ నేత అంటూ హోర్డింగ్స్ పెట్టించుకున్నారు. మహారాష్ట్రలో, బీహార్లో, ఎక్కడికి పోతే అక్కడ ఆయన హోర్డింగ్స్ పెట్టించుకున్నారు. పెట్టించుకొని తర్వాత ఈయన అన్ని రాష్ట్రాలకు వెళ్ళారు. ఏ కొన్ని రాష్ట్రాలకు వెళ్ళిపోయి అక్కడ ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులకి ఆర్థిక సహాయం చేశారు తెలంగాణ ఖజానా నుంచి తీసుకెళ్ళి. ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే దేశవ్యాప్తంగా ఒక వంద లోక్సభ స్థానాల మీద కాన్సన్ట్రేషన్ చేసి ఈ వంద లోక్సభ స్థానాలు కనుక తమ ఆధీనంలో ఉంచుకుంటే కనుక దేశ రాజకీయాన్ని తన గుప్పిట్లో పెంచుకోవచ్చు, ఢిల్లీ పీఠాన్ని అధిరోహించాలి అనేది కేసీఆర్ గారి యొక్క ఆలోచన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు. అయితే ప్రకృతి సహకరించాల, కవిత ఢిల్లీ ఢిల్లీ లిక్కర్ స్కామ్లు ఇరుక్కోవడం ఇవన్నీ కూడా ఆయనకి కొంచెం ప్రతిబంధకంగా మారింది. లేదంటే ఆయన చాలా స్పీడ్గా వెళ్ళారు. ఇప్పుడు ఈవెన్ తెలంగాణ నుంచి మహారాష్ట్రకి పెద్ద ర్యాలీతోటి ఎంటర్ అయ్యారు. మహారాష్ట్ర ఎన్నికల్లో కూడా పార్టిసిపేట్ చేశారు ఆయన. లోకల్ అక్కడ ఉండేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా, సహకార ఎలక్షన్స్లో కూడా పార్టిసిపేట్ చేశారు ఆయన. పార్టిసిపేట్ చేశారు. బీహార్లో ప్రశాంత్ కిషోర్ తోటి కలిసి ఇక్కడ రాజకీయాలు నడపాలని కూడా చూశారు. ప్రశాంత్ కిషోర్ ఆ మేరకు సర్వేలు చేశారు. ప్రశాంత్ కిషోర్ తోటి ప్రగతి భవన్లో అప్పట్లో సుదీర్ఘమైనటువంటి మీటింగ్లు కూడా పెట్టుకున్నారు. ఇవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ అందరికీ తెలిసిందే. మరి ఆయన ఆయన వ్యూహం ఏంటి అని అంటే తెలంగాణ వాదం ప్రత్యేక వాదాన్ని ఆయన అటకెక్కిచ్చేసారు, ఆయన పక్కన పెట్టేశారు. ఆయనే చెప్పారు, దేశం గురించి ఆలోచించాలి, రాష్ట్రం గురించి ఆలోచించాం, అయిపోయింది, చేయగలిగింది చేసేసాం, అయిపోయింది, ఇంకా దేశం గురించి ఆలోచించాలి, తెలంగాణ మోడల్ అనేది దేశానికి కావాలి, ఇప్పుడు తెలంగాణకు అవసరం లేదని చెప్పి ఆయన చెప్పి దేశకి నేత అనేటువంటి యాంగిల్లో ఆయన ప్రచారం చేసుకున్నారు. ఆ సందర్భంగా మీకు పశ్చిమ బెంగాల్ వెళ్ళారు, తమిళనాడు వెళ్ళారు, ఒరిస్సా వెళ్ళారు, జార్ఖండ్ వెళ్ళారు, ఇలా ఢిల్లీ వెళ్ళారు. ఇలా అన్ని రాష్ట్రాలకి వెళ్ళి అక్కడ ఉండేటువంటి ప్రధాన పార్టీల మద్దతుని ఆయన కోరారు. అయితే మీరు గమనించాల్సిన అంశం ఏంటంటే ఇక్కడ ఆయన ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి లీడర్స్ని కలిశారు, ఆ పార్టీలు ఆ పార్టీకి సంబంధించిన అధినేతలు ఎవ్వరు కూడా ఇప్పుడు రాజకీయంగా ప్రాధాన్యతను లేనటువంటి ప్రాంతంలోకి వెళ్ళిపోయారు, లేనటువంటి ప్రదే లేనటువంటి పోస్టుల్లోకి వెళ్ళిపోయారు. ఆప్ కేజ్రీవాల్ ఓడిపోయారు. అలాగే మనకి ఒరిస్సా ఒరిస్సాలో పోయి కలిసారు ఆయన. ఒరిస్సాలో చాలా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు నవీన్ పట్నాయక్ గారు, ఆయన పోయారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఏ రాష్ట్రానికి కేసీఆర్ గారు వెళ్ళారో ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళంతా ఓడిపోతూ వచ్చారు. మహారాష్ట్ర అది అంతే. సో ఇలాంటి పరిస్థితుల్లో కేసీఆర్ గారు ఏంటి, తెలంగాణ పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ తప్ప అన్ని రాష్ట్రాల్లో ఆయన వెళ్ళి ఆ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రధాన పార్టీల వాళ్ళని కలిశారు. మరి ఆంధ్రప్రదేశ్కి ఎందుకు వెళ్ళలేదు అని అంటే, ఆంధ్రప్రదేశ్లో ఆ రోజున ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఎంపీలు, లేదంటే రెండు వేల ఇరవై నాలుగులో వచ్చేటువంటి ఎంపీలు ఎన్ని వస్తే అన్ని తనవే అనేది ఆయన భావన. దానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆంధ్రప్రదేశ్ సీఎం చేయటానికి సర్వశక్తులు ఒడ్డినటువంటి లీడర్ ఎవరు ఉన్నారంటే కేసీఆర్ గారు. అందుకే కేసీఆర్ గారు గురువు జగన్మోహన్ రెడ్డి గారికి. వాళ్ళిద్దరు గురు శిష్యుల్లాగా మెలిగారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇచ్చిపుచ్చుకునేటువంటి దూరంలో నడుచుకున్నారు. మచిలీపట్నం పోర్టుని కేసీఆర్ గారు అడిగారు, ఇవ్వడానికి సిద్ధపడ్డారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణించి గ్లోబల్ టెండర్లు వేస్తే గ్లోబల్ టెండర్లో పార్టిసిపేట్ చేయడానికి అటు కేటీఆర్ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు సిద్ధమయ్యి ఆ మేరకు ప్రకటన చేశారు, అవసరమైతే మేము గ్లోబల్ టెండర్లో పార్టిసిపేట్ చేస్తామని చెప్పి. తర్వాత తెలంగాణ రాష్ట్ర సమితి కాదు, తెలుగు రాష్ట్ర సమితి కింద మేము పార్టీని మార్చుకుంటామని చెప్పేసి కేటీఆర్ గారు ఒకనొక సందర్భంలో అన్నారు. ఇక భీమవరంలో పోటీ చేస్తాను, నాకు భీమవరంలో అందరూ స్నేహితులు ఉన్నారు, భీమవరం అంటే నాకు అభిమానం, నేను భీమవరంలో పోటీ చేస్తాను, అసలు మనం అన్నదమ్ముల మాదిరిగా ఉండాలి భౌగోళికంగా విడిపోయినప్పటికీ అనేటువంటి కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఆంధ్రాలో బీఆర్ఎస్ పార్టీని కూడా దింపి అటు Y S R Congress party B R S party రెండు పొత్తులు పెట్టుకొని ఎన్నికలకు వెళ్ళాలని ఒక పెద్ద వ్యూహాన్ని రచించుకున్నాయి. ఆ మేరకు విజయవాడలో కూడా ఒక ఆఫీస్ పెట్టారు. ఆఫీస్ పెట్టి అక్కడ ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని తోట చంద్రశేఖరరావు అనేటువంటి అతన్ని కూడా నియమించారు. ఇదంతా ఇదంతా ఎందుకు చేశారు అని అంటే కేసీఆర్ గారికి బీహార్లో కానీ, ఒడిశాలో కానీ, లేదంటే పశ్చిమ బెంగాల్లో కానీ, లేదా ఢిల్లీలో కానీ, మహారాష్ట్రలో కానీ ఇవన్నీ కూడా ఈయనకి కలిసి వస్తాయి. కుమారస్వామి అక్కడికి, కుమారస్వామి కర్ణాటకలో, వీళ్ళందరూ కూడా తనకు సపోర్ట్ చేస్తారు. కనీసం వంద ఎంపీలు టార్గెట్గా పెట్టుకుంటే ఒక యాభై అరవై తన చేతిలో పెట్టుకున్నా కానీ చక్రం తిప్పొచ్చు ఢిల్లీలో అని చెప్పేసి అనుకున్నారు. ఢిల్లీ పీట మీద కన్నేశారు. కేసీఆర్ గారు ప్రధానమంత్రి, ఆంధ్రప్రదేశ్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, తెలంగాణలోనేమో కేటీఆర్ గారు ముఖ్యమంత్రి. ఇది వాళ్ళ కాన్సెప్ట్. ఎప్పుడు రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు. అదే తరహాలో ఒకవేళ అక్కడ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అయ్యి కేటీఆర్ గారు కే కేసీఆర్ గారు ఇక్కడ కేటీఆర్ ముఖ్యమంత్రి, అక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఈ రెండు రాష్ట్రాలని కలిపేయాలి అనేటువంటి ఒక పెద్ద ఆలోచన చేశారనేది అంతర్గతంగా జరిగినటువంటి చర్చ. దాంట్లో భాగంగానే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోనే తీర్మానం చేసి పంపిస్తామని చెప్పి బొత్స సత్యనారాయణ గారు అలాగే పేర్ని నాని గారు వాళ్ళు అన్నారు. వాళ్ళు ఎవరు ఆ వ్యాఖ్యలు చేసిందంటే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. తెలంగాణలో రెడ్డి సామాజిక వర్గం బలంగా ఉంటుంది. ఏ రోజుకైనా వెలమ సామాజిక వర్గానికి రెడ్డి సామాజిక వర్గం నుంచే రాజకీయంగా ప్రమాదం. ఈ విషయం తెలుసు కేసీఆర్ గారికి. అందుకే ఈ రెండు రాష్ట్రాలని కలిపేసి రెడ్డి వెలమ కాంబినేషన్లో మొత్తం అసలు రాష్ట్రాన్ని పర్మనెంట్గా ఒక రాబోయేటువంటి ముప్పై సంవత్సరాల పాటు వాళ్లే వేలాలి అనేటువంటి ఒక ఆలోచన చేశారనేది వాళ్ళతోటి అంతర్గతంగా ఉండేటువంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు నాకు చెప్పినటువంటి మాట. అందుకే నేను ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ విలీనమా లేదంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ విలీనమా అని అంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ విలీనం చేస్తామని చెప్పి ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినటువంటి మాట.
నిప్పులేంది పొగరాదు కదా. ఆ ఆలోచన ఈ రెండు పార్టీలకు లేకపోతే అసలు అది ఎందుకు వస్తుంది? రాదు కదా. సో యాక్చువల్గా రాజకీయాలు వాళ్ళు ఆ విధంగా ఒక దీర్ఘకాలికమైనటువంటి వ్యూహంతో వెళ్ళారు. మీకు ఒక ఇంకొక అంశం కూడా గుర్తు చేసుకుంటే కర్ణాటకలో గాలి జనార్దన్ రెడ్డి గారి చేత ఒక పార్టీ కూడా పెట్టించారు. అక్కడ కూడా పాగా వేయాలని చూశారు. ఇలా రకరకాలుగా వాళ్ళు ప్రయత్నాలు చేశారు. స్టాలిన్ తోటి చాలా సఖ్యతగా ఉండాలని ప్రయత్నం చేశారు కేసీఆర్ గారు. అక్కడ డిఎంకే ఏ విధంగా ఇన్ని సంవత్సరాల పాటు ఉండగలిగింది అనేది ఒక శిక్షణా తరగతులు తీసుకొని మనం బీఆర్ఎస్ పార్టీని పదిలంగా ఉంచుకోవాలి అనేటువంటి కాన్సెప్ట్లో అక్కడ కూడా వెళ్ళారు. సో ఇలా రకరకాల ప్రయత్నాలు చేసేసి దేశంలో పా పాగా వేయాలి అనేటువంటి ఆలోచన చేశారు. అయితే ప్రకృతి సహకరించినందువల్ల రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో తెలంగాణలో ఓడిపోవడం కేసీఆర్ గారు, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఓడిపోవడం జరిగింది. దాంతో వాళ్ళు వేసుకున్నటువంటి దీర్ఘకాలికమైనటువంటి ప్రణాళిక ఏదైతే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ విలీనం అనేది పర్మనెంట్గా అటకెక్కింది. అందుకే ఈ మధ్యకాలంలో కేసీఆర్ గారు ఏమన్నారు, నన్ను కనుక గెలిపించినట్టయితే నేను అగ్గిరాజేసి ఉండేవాడిని అని చెప్పేసి అన్నారు. దేశంలోనే అగ్గిరాజేసి ఉండేవాడిని అని కేసీఆర్ గారు. అంటే నేను ఆ వీడియో చేయటానికి, తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ విలీనం చేయటానికి వీళ్ళిద్దరు ప్లాన్ చేశారని చెప్పి చెప్పడానికి నాకు కొన్ని కొంతమంది లీడర్లు చెప్పినటువంటి మాటలు ప్లస్ ఈ జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా దానికి తగిన విధంగా ఉన్నాయి. అందుకు నేను చేశాను. మరి ఇవన్నీ విన్న తర్వాత మీరు కేసీఆర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఈ రాష్ట్రాన్ని, ఇడిపోయినటువంటి రాష్ట్రాలను రెండింటిని మళ్ళీ కలపాలని ప్రయత్నం చేశారని మీరు అనుకుంటున్నారా లేదా అనేది ఇప్పటికైనా మీరు అభిప్రాయాన్ని, నేను చెప్పినటువంటి అంశాలని విశ్లేషించుకొని రోల్ చేయొచ్చు. Thank you very much.